ఓటాయి గ్రామంలో ఎస్సీ కాలనీలో న్యూ డెమోక్రసీ పార్టీ అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరేటందుకు వచ్చినటువంటి న్యూ డెమోక్రసీకి రాజీనామా, ఇటు టిఆర్ఎస్కి రాజీనామా చేసి వచ్చినటువంటి వాళ్లకు ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి పార్టీ పార్టీ కండువా కప్పి సీతక్క గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఇవాళ మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు ముందుగా కొత్తగూడ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా మన ప్రియతమ నాయకురాలు ఎమ్మెల్యే సీతక్క గారి పక్షాన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఎలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరగటం లేదు. ఏదున్నా కానీ పేద బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అయితేనే పేద బడుగు బలహీన వర్గాలకు కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని మీరు ఆశించి, మీరు నమ్మి సీతక్క గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మన సీతక్క గారు మంత్రివర్గంలోకి వస్తుంది. కాబట్టి సీతక్క గారి ఆధ్వర్యంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన గ్రామాలను అభివృద్ధి చేసుకుంటేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు అన్ని అన్ని అదే ఆశించి మీరు ముందుగానే అదంతా చూసుకొని వస్తున్నందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ చేరినందుకు పార్టీ తరఫున మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తాము.
జై కాంగ్రెస్! సీతక్క గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం!